హాయ్ అండి, అస్సలాము అలైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఈవేళ సండే స్పెషల్ నేను మినపప్పు నానబెట్టి మినపగారెలు వేస్తున్నానండి. ఇదిగో చూడండి, నేను రాత్రి నానబెట్టాను. ఇప్పుడు మాకు టిఫిన్ ఇదేనండి, గారెలు, మినపగారెలు వేస్తాను. ఓకేనా? మనం చూడండి, ఇలాంటి దానితోటి ఇలాంటిది ఉందనుకో, ఈ వారంటే ఇలా అనాలి. గట్టిగా ఉండాలండి, లేకపోతే గారెలు రావు సరిగా. ఇగో ఇది చూడండి, ఇగో ఎలాగ నలగల మెత్తగానే. ఇప్పుడు తీసుకుందామండి. ఇదిగో కొంచెం కొంచెం తీసేస్తాను. నేను ఇవాళ చేసిన ఈ పెరుగు గారెలు అండి. ఇదిగో నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఇదిగో చూడండి, మొత్తంగా పెరుగు అంతా శుభ్రం ముక్కలు లేకుండా ఇలాగా ఇలా నలిపేయాలా, లేదంటే బ్యాటర్ అంతా కదండి, దానితో అన్నా ఇలా ఇలాగ ఇలా కిలకొట్టుకుంటే శుభ్రంగా లిక్విడ్ లాగా అయిపోద్ది. ముక్క ముక్కలు ఉంటే బాగోదు. ఇప్పుడు చూడండి, మనం ఎలాంటి దానితో ఇలాగ ఇలాగ ఇలా కొట్టాల. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ నీళ్ళు కూడా ఇందులో వేసుకుందాం. ఇదిగో ఓకేనా? కొంచెం చిక్కగా కాదు, పలచగా కాదు, మధ్య రకంగా ఉండాలి, చిక్కటి మజ్జిగలాగా. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. పెరుగులోకి పోపు వేసుకుందాం అండి. ఇగో కళాయి పెట్టాను. ఇదిగో ముందుగా కొద్దిగా శనగపప్పు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మినపప్పు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా 2 ఎల్లుల్లిపాయల రెబ్బలు, ఇప్పుడు కొద్దిగా జీలకర్ర ఆవాలు ఇందులో వేసుకుంటున్నాం. ఇదిగో ఎండుమిరపకాయలు. ఇదిగో చూడండి కరివేపాకు, కరివేపాకు కూడా బోయ్ చిటపటలాడుతుందా. కొద్దిగా చూడండి ఇంగువ చాలా తక్కువ. ఇదిగో ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇది పోపు వేస్తాం కదండి, చల్లారిన దాకండి అప్పుడు వేయాలి, పక్కన పెడదాం, లేకపోతే మజ్జిగ ఇరిగిపోద్ది. ఏడు దాంట్లో వేయకూడదు. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసుకుందాం అండి. ఇదిగో మూత పెట్టేద్దాం. చిన్న అల్లం ముక్క, ఇగో పచ్చిమిరపకాయలు కోసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందిలే, చిన్నది వేసుకొని చూద్దామండి. వేడెక్కింది, తేలింది అదిగో పైకి.
చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇంకా కవర్కి కూడా కొంచెం వాటర్ వేసుకోవాలి. చేతులకు కూడా ఇలా ముంచుకున్నాం అనుకో, వాటర్లో ముంచుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. చెయ్య కాలితే దూరం పెట్టుకొని వేసుకోండి. ఇంకా ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా తీసుకోవాలి, చిన్న ముద్దలు. ఒకసారి ఇలా తిరిగేసుకున్నాం అన్నీ. ఇంకా గారెలు వేసుకున్నాక వాటర్లోని కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఇది చూడండి, ఒకసారి ఇలా తిరిగేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. ఓకేనా? ఇవన్నీ ఇలా తిరిగేసుకుందాం. వేగిపోయినాయండి, తీసుకోవచ్చు. ఓకేనా? ఏగిపోయినాయి చూసారా? ఇదిగో ఈ వాటర్లో వేసుకుందాం. ఇదిగో ఇప్పుడు ఈ గారెలన్నీ వాటర్లో వేసుకున్నాం కదండి. వాటర్ అంతా ఎలా పిండేసుకొని ఇంకో ఒకటొకటి ఇందులో వేసుకుందాం. అన్నీ ఇలాగే వాటర్ కొంచెం వాటర్ ఎక్కువ అయిపోద్ది కదా, వాటర్లు పిండేసుకోవాలి.
ఇవి ఇలాగా అలా మునగనీయాల, ఓకేనా? ఇవన్నీ ఒకసారి మళ్ళీ తిరిగేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. ఎక్కువ మళ్ళీ రెడ్గా అయిపోతే బాగోవు, క్రిస్పీగా అయిపోతాయి. ఇంకో ఇవి వేగిపోయి చూడండి, తీసుకుందాం ఇప్పుడు. మరి రెడ్గా అయిపోతే బాగోవు. ఇవి కూడా వాటర్లో వేసుకుందాం. ఇలాగా వాటర్ మునిగేలాగా ముంచాలి. వాటర్ కొంచెం పీల్చుకుంటుంది. ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత అప్పుడు తీసేయాలి. లేవు. ఏం చేయాలి ఇప్పుడు? తీసి మాట్లాడాలా?
మళ్ళీ.
ఇప్పుడు బాగుంది అంకలా.
మాట్లాడు నాని.
అయిపోయినాయండి. ఇంకో చూడండి గారెలు, పెరుగు గారెలు చాలా అంటే చాలా సూపర్గా వచ్చినాయి. ఇవాళ సండే కదండి, మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. పెరుగు గారెలు అంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఓకేనా? ఇగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ పెరుగు గారెలు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే మరి లైకులు చేయండి. మీరు వచ్చినారనుకో లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోవద్దు, చూడండి పూర్తిగా లైకులు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు కప్పులు వేసి మా పిల్లలకి ఇస్తాను. ఇంకో చూడండి, ఇంకో రెండేసి గారెలు వేస్తాను ఒక్కొక్క కప్పులే. ఓకేనా?